ధారూర్ మండలం తరిగోపుల గ్రామంలో ఇప్పటి వరకు ఒక్క వరి బస్తా కూడా రైతుల నుండి కొనుగోలు చేయలేదని బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పట్లోల శ్రీకాంత్ రెడ్డి, సీనియర్ నాయకులు వేణుగోపాల్ రెడ్డిలు పేర్కొన్నారు. శనివారం ధారూర్ మండలంలోని ఆయా గ్రామాల్లో వారు పర్యటించి అనంతరం జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తరిగోపుల గ్రామంలో కొనుగోలు కేంద్రం ప్రారంభించి వారం రోజులు అవుతున్న బస్తా ధాన్యం కొనలేదని మండిపడ్డారు. దీంతో రైతులు ప్రైవేట్ మార్కెట్లో అమ్ముకుని నష్టపోతున్నారన్నారు. వెంటనే కొనుగోలు ప్రారంభించాలి అని కోరారు. మండలంలోని అన్ని కొనుగోలు కేంద్రాల వద్ద లారీలు సమయానికి రాకపోవడం వల్ల ధాన్యం తరలింపు ఇబ్బందిగా ఉందన్నారు. అదేవిధంగా మండలంలో రైతులకు సరిపడా జీలుగా, జనుము విత్తనాలను సరఫరా చేయాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నాయకులు రాములు, దేవేందర్, హఫీజ్, జైపాల్ రెడ్డి, భీంపెన్, బాలరాజ్ నాయక్, శశాంక్, రవి, వంశీ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మోమిన్ కలాన్ రైతు వేదిక దగ్గర పిఎసిఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కొనుగోలు కేంద్రానికి ధారూర్ మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వరి కొనుగోలు కేంద్రానికి సందర్శించడానికి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు ఇంకా యాభై మంది రైతులు ఈ కొనుగోలు కేంద్రంకు తీసుకురాకుండా వడ్లందరూ కూడా వాళ్ళ ఇంటి దగ్గరే ఇంకా ఉన్నాయి. కొనుగోలు కేంద్రంకి వచ్చి వీళ్ళని అడిగితే వీళ్ళు ఏమంటారంటే, ఇప్పటి వరకు వారం రోజులు అయింది మేము కొనుగోలు కేంద్రం ప్రారంభించి, నాలుగు లారీలే మా దగ్గర నుంచి పోయినాయి, రెండు రో రెండు రోజులకు ఒకసారి లారీలు వస్తున్నాయి. కాబట్టి ఆ వచ్చిన దాన్ని బట్టి మేము పంపిస్తున్నాం. ఇంకా రైతులు చాలా డిమాండ్ ఉన్నది, అందరూ కూడా తీసుకొస్తామంటే ఇక్కడ కొనుగోలు కేంద్రంలో కొనే పరిస్థితి, ఇక్కడ పెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము ఈ రైతుల తరఫున కోరుకునేది ఒకటే, రైతులకు ఎంతైతే ఇక్కడ వడ్లు పండినాయో వాటన్నిటిని కూడా పెద్ద ఎత్తున ఎంబడే లారీలు పంపించి వెంబడే ఇక్కడ ఖాళీ చేయించాలి. ఎందుకంటే గత వారం పది రోజుల నుంచి రోజు నిత్యం వర్షాలు కురుస్తున్నాయి. కాబట్టి రైతులందరూ కూడా ఇంటి దగ్గర వాటిని పెట్టుకొని ఈరోజు మొలకలెత్తే పరిస్థితి ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ మేము చూసినాం, ఖచ్చితంగా ఎవరైతే తడిసిన వరి ధాన్యం ఉన్నదో వాటన్నిటిని కూడా మేము కొనుగోలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఆ చెప్పిన విధంగా ఖచ్చితంగా ఇక్కడ కింద పరిస్థితి ఆ విధంగా లేదు. కాబట్టి మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ వికారాబాద్ నియోజకవర్గంలో ఈ రైతుల తరఫున మేమందరం కోరుకునేది ఒకటే, వికారాబాద్లో ధారూర్ మండలంలోనే కొన్ని ఇటు ఇటువంటి ఇక్కడ ఇటు సైడ్ ప్రాంతంలో మాత్రమే వరి పండిస్తారు. ఈ పండించిన ఈ కొద్ది కొద్ది రైతులను కూడా మీరు సరైన ధాన్యం కొనుగోలు లేకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మేమందరం కూడా రోజు మాకు చాలామంది ఫోన్లలో రైతులు మాకు ఆవేదన వ్యక్తం చేసిరు. దాని ఉద్దేశంతో ఈరోజు ఈ రైతు వేదిక దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ప్రతి రోడ్డు మీద కొన్ని వందల సంచులు చాలామంది రైతులు అట్లనే కూడా పెట్టుకొని ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే కలెక్టర్ గారికి మేము ఇప్పుడు ఈ నాలుగు రైతు వేదికలు సందర్శించి ఈ రైతుల యొక్క డిమాండ్, ఈ రైతులు ఎవరెవరు ఉన్నారు ఇంకా వాళ్ళందరి వివరాలు తీసుకొని మేము ఇప్పుడు మధ్యాహ్నం కలెక్టర్ గారిని కలిసి ఖచ్చితంగా దీన్ని ఇప్పుడు ఈ రెండు మూడు రోజులు రెండు నిన్నటి నుంచి వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి వెంటనే వీటన్నిటిని కూడా ఎత్తాలి. ఎందుకంటే మళ్ళీ వర్షాలు వస్తే ఇబ్బంది అవుతుంది, ఋతుపవనాలు కూడా తొందరగా వస్తాయి అంటున్నారు కాబట్టి. ఎందుకంటే రైతులు ఇంటి దగ్గర పెట్టుకొని ఇప్పుడు పెట్టుబడులకు డబ్బులు కావాలి. ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరంన్నరలో ఇంతవరకు రైతు భరోసా అయ్యని పరిస్థితి కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం. రైతులను ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యన నేను ఇంకా దారు మండలి కాదు, ఇంకా అన్ని అంత చాలా మంది వీడియోలు చూస్తూ ఉన్నాం. గత మూడు నెలల నుంచి రైతులు చనిపోతే రైతు బీమా రావడం లేదు. దేశంలోనే కేసీఆర్ గారు రైతు బీమా పెట్టి రైతు ఎవరైనా ఇంట్లో చనిపోతే వాళ్ళకు ఐదు లక్షల బీమా ఇవ్వాలని చెప్పి ఏదైతే పెట్టిండో దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్స్టాల్మెంట్ కూడా కట్టలేని పరిస్థితి. అంటే సంవత్సరానికి ఒకటేసారి ఇన్సూరెన్స్ కట్టకుండా ఇప్పుడు విడతల వారీగా కడతామని చెప్పి మూడు మూడు నెలల నుంచి ఇప్పుడు ఎప్పటి ఎవరికి కూడా ఈ రైతు బీమా రావడం లేదు. అదేవిధంగా రైతు భరోసా రాక చాలామంది సేట్ల దగ్గర అప్పులు తెచ్చుకొని ఈరోజు అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంది. రుణమాఫీ కూడా పూర్తిగా కాలే. ఈరోజు కరెంటు కూడా సరిగ్గా ఇయ్యలేని పరిస్థితి. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కరెంటు కూడా ఇప్పుడు సక్రమంగా ఇయ్యలేని పరిస్థితి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి మేము అందరం కూడా రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎద్దేడ్చిన వ్యవసాయము రైతేసిన రాజ్యం ముందుల పడదు. ఇప్పటికే నీ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, రైతులు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నేను రైతుల తరఫున ఒక డిమాండ్ చేస్తా ఉన్నా, కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, మీరు గ్రామాలకు వచ్చే ముందు రైతు బంధు వేయాలి, రైతు బీమా ఇప్పించాలి, రైతుల వరి కొనుగోలు కేంద్రాలు చేసినాకనే ఈ వరి కొనుగోలు మొత్తం కొనుగోలు చేసిన తర్వాతనే మీ గ్రామాలలో తిరగాలి, లేకుంటే మిమ్మల్ని తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము కూడా అందరికీ రైతులను కోరుతా ఉన్నాం, మీరు డిమాండ్ చేయాలి, కాంగ్రెస్ నాయకులను గల్లాబట్టి అడగాలి. మేము ఆ రోజు ఏం మాట్లాడిన మీరు మీరు ఏం హామీ ఇచ్చిర్రు, ఏ పత్రాలు ఇచ్చిర్రు, వాటికి అనుగుణంగా మీరు పనిచేస్తేనే మేము గ్రామాలలో తిరగాలని చెప్పి మీరు డిమాండ్ చేయాలని చెప్పి నేను రైతులను కూడా కోరుకుంటా ఉన్నాను.